Basically ఈరోజు మీ ముందు వచ్చాము. First I want to start with a great thank and applaud to all of you. Yeah, with a warm welcome. So last year same time మనం ఒక లాంచ్ చేసాం, టుగెదర్ ఇన్ ఐవీఎఫ్ అని ఒక నుక్కడ్ నాటక్, which was a educational awareness program. మీకు తెలుసా, మీరు ఆల్మోస్ట్ ఒక 105 ప్లాట్ఫామ్లో పబ్లిష్ అయింది. అండ్ మనము వరల్డ్ వైడ్ గ్లోబల్గా ఎవ్రీ ఇయర్ ఒక గ్లోబల్ ప్లాట్ఫామ్లో కాన్ఫరెన్స్ నడుస్తుంది. European Society of Reproductive Medicine వాళ్ళు లాంచ్ చేస్తారు ఇష్రే. జస్ట్ ఒక 20 డేస్ బ్యాక్ యూరోప్లో ఈ కాన్ఫరెన్స్ జరిగింది. 12,000 doctors from different part of the globe, అన్ని part of the globe, from India, from China, from everywhere, Japan, everywhere 12,000 doctors gather అయ్యారు. And I take this opportunity to thank each of you. You have played your role. ఈ టుగెదర్ ఇన్ ఐవీఎఫ్ అనే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్కి బెస్ట్ ప్రైజ్ వచ్చింది అక్కడ. So we represented Asia, not only India, ఏషియాని కూడా రిప్రజెంట్ చేసి ఆ పెద్ద గ్లోబల్ ప్లాట్ఫామ్లో ఈ అవార్డు వచ్చింది. I think we should thank all of you for this. ఎంతో హ్యాపీనెస్ కదా, మన సిటీ తెలంగాణ నుంచి we're representing our country in a global platform అంటే it can be done by only doctors. మీరందరూ దీంట్లో you taken part and you really promoted and really something it was very deep to our heart, మన సిటీని రిప్రజెంట్ చేయటం గ్లోబల్ ప్లాట్ఫామ్లో. So every time if you see in Ferty9 anything good to the society, we try get the best and try to launch it. Every IVF డేలో మేము లాంచ్ చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు మీరు గమనిస్తే ఇండియాలో దో పాపులేషన్ హైయెస్ట్ ఉంటే కూడా other side of the coin if you see, fertility rate అనేది తక్కువ అవుతుంది. According to United Nation Population ఫండ్లో normal fertility rate is 2.1%. మన కంట్రీలో it is 1.9. ఇప్పుడు India is very popular for highest young youth population, మీ అందరికీ తెలుసు. Because of that people are fond of our country. వేరే విదేశంలో చూస్తే young population rates are very less, but మనం ఇప్పుడు ఫర్టిలిటీ రేట్స్ని డ్రాప్ చేయటంని ప్రివెంట్ చేయాలి. That is responsibility of all of us, ఎందుకంటే we need youth generation in our country. This is the beginning point. ఎప్పుడు ఫర్టిలిటీ రేట్స్ డ్రాప్ అవుతుంది, then slowly youth అనేది తక్కువ అవుతుంది. సో రీప్రొడక్టివ్ హెల్త్కి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి మనం ఇప్పుడు నుంచే. When we identify, we have to definitely troubleshoot this problem.
సో ఎందుకు ఇలా అవుతుంది అని గమనిస్తే, WHO standard ప్రకారం స్పర్మ్ అనాలిసిస్ చేయటం జరుగుతుంది కదా. సో ఈ మన గ్లోబల్గా ట్రాన్స్ఫర్మేషన్ ఏం చూస్తున్నామంటే, మెన్లో, మేల్స్, జెంటిల్మెన్లో ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఐడెంటిఫై చేస్తున్నాం. బిఫోర్ నా ప్రాక్టీస్ స్టార్ట్ చేసేటప్పుడు 20 years back 25% was normal, అంటే ప్రాబ్లమ్స్ విత్ మేల్. బట్ ఇప్పుడు గమనిస్తే it is doubled, almost 45 to 50% infertile causes మేల్స్లోనే. అంటే ఒక బేబీ అంటే 50% male and 50% female కదా. బట్ ప్రాబ్లమ్స్ మేల్స్ను మనం ఎక్కువగా గమనిస్తున్నాం. It has to be definitely, but registration for ఇప్పుడు పిల్లలు లేక బాధపడే కపుల్స్లో 80% లేడీసే వస్తున్నారు. అంటే పిల్లలు లేదు అంటే ఇప్పుడు కూడా ఇండియాలో లేడీస్ ప్రాబ్లమే అని ఐడెంటిఫై చేస్తున్నారు. మనము ఇది మార్పు తీసుకొని రావాలి సొసైటీలో. బేబీ అంటే it is 50% male problems, అది బాగా అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అండ్ ఇంకొక ఛాలెంజ్ ఎక్కడ మనం గమనిస్తున్నామంటే, ఐడెంటిఫైయింగ్ మేల్ ప్రాబ్లమ్కి స్పర్మ్ అనాలిసిసే కామన్గా టోటల్ ఇండియాలో ల్యాబ్స్లో అన్నీ ఒక చిన్న స్పర్మ్ అనాలిసిస్ చేస్తారు. ఆ స్పర్మ్ అనాలిసిస్లో ఏమిటి అంటే చిన్న మైక్రోస్కోప్లో చూడటం జరుగుతుంది. No standardization. 1 లక్ష కింద ఎక్కువ ల్యాబ్స్ చూస్తున్నాం అండ్ హ్యూమన్స్ చేస్తూ ఉంటారు. ఈ స్టాండర్డైజేషన్ లేక రిపోర్టింగ్ సిస్టంలో కూడా డిఫరెన్స్ ఏర్పడుతున్నాయి. సో అబ్నార్మల్ రిపోర్ట్స్ కూడా నార్మల్ అని వస్తుంది. సో దానికి మనం ఐడెంటిఫై చేయటమే ఫస్ట్ ప్రాబ్లం కదా. For that we're very proud and very happy, overwhelming అనమాట. We're launching for the first time in AP, Telangana AI, artificial intelligence powered sperm analyzer అని ఇది మొట్టమొదలుగా మేము లాంచ్ చేస్తున్నాం. సో ఏఐ అనేది you have seen in every field, but fertility ఫీల్డ్లో it's very important. ఎందుకంటే when this comes to the at least identification of problems will become standardized. So 49 fertility chains of hospital, 11 centers lo we are launching this. Actually, we are here to welcome you for this. Eppudu 49 anything we do, you are the ones who have helped us to percolate it to everywhere. We should thank 49 ikkada undataniki oka reasons all your effort. So I think heartfully thanks to all of your support. Malli we're requesting you, please do come on 25th July, that is on Friday, which is a World IVF Day.
It's so nice, no? ఒక సెలబ్రేషన్లో ఒకటి లాంచ్ చేసి and we want to help the society. The whole concept is to help the society to create awareness. It's not only women, 50% reason is male. And how to identify? Standardization very important. Standardize లేకుండా ఉంటే identifying the root cause only will become a problem. So how to standardize is when AI comes, మీకు తెలుసు, I don't have to explain too much. There will be lot of standardization in identifying problem. Correct problem identify చేస్తాము అండ్ దాని తగ్గిన సొల్యూషన్ కూడా. సో చాలామంది ఫర్టిలిటీ అన్నప్పుడు అబార్షన్స్ కూడా మనం చూస్తున్నాం. అబార్షన్స్కి one of the main reason is DNA fragmentation అని ఈ మధ్యలో మీరు వింటున్నారు. It's sperm normal ఉండొచ్చు అనాలిసిస్లో, బట్ డిఎన్ఏలో బ్రేక్స్ ఏదైనా ఉంటే how to identify? Will tell, oh, male problem కాదు, sperm count is good, female problem. No, DNA analyze చేయటం ఈ ఏఐ బ్యాక్డ్ పవర్డ్ స్పర్మ్ సార్టర్లో we're adding this DNA fragmentation కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు కరెక్ట్గా అండ్ అబార్షన్స్ రేట్ కూడా ప్రివెంట్ చేయొచ్చు. It's not only pregnancy కదా, the couple has to go with take home baby, చేతిలో బేబీతో వెళ్ళాలి. So for all this we need your help. We request all of you to come again, create this awareness. See, end of the day, one person can do only one small. Together we can shake mountains in the society. So we request all of you, please do come, share this important awareness wherever platform you get. And on that day, we also want to announce that anything which has to go forward, we need one strong personality also. So we also have cine actress Mrs. Laya Garu in our center on 25th to take this launch forward. So we request each of you to come and help us in spreading this good information. As you have always done previously, please continue. And thank you so much. Thank you so much.